ఆ రోజు మేము అప్పుడు మల్లన్న సాగరు రైతులు ఏం అప్పుడు మా నర్సారెడ్డి ఏం దెబ్బలు అవి. సరే ప్రతాప్ రెడ్డి కూడా ఈపులు వలగొట్టారు, ఆయన ఏమో మళ్ళీ ఆడనే పోయిండు, కానీ ఆడనే ఉన్నాడు ఇప్పుడు ఆయన. అప్పుడు మాయంబడి ఉండే. అది కొట్టుడా కొట్టుడా పోలీసు వాళ్ళు ఒక్కొక్క వ్యక్తి మీద ముప్పై ముప్పై మంది కానిస్టేబుల్ లాఠీలతో కొడితే ఈపులు వాసిపోయినాయి ఒక్కొక్కరికి. అసలు భయం భయంకరమైన పాలన, భయంకరమైన పరిపాలన. ఎంత భయంకరం అంటే మల్లన్న సాగరు ప్రాంతంలో రైతులు బయటకు వచ్చి గొంతు విప్పితే గొంతు నొక్కేసే ఒక పోలీసు యంత్రాంగము, నీచమైన పరిపాలన. అసలు రైతులను గజ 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 వణికించిన పరిపాలన. వాళ్ళ గొంతు విప్పుకుంటే కలెక్టర్లు అయోమయం. ఏ కలెక్టర్ ఎక్కడున్నాడో గతి లేదు, ఏ ఎస్పీ ఎక్కడున్నాడో గతి లేదు. ఆ మల్లన్న సాగర్ ఇష్యూలో ఎంత అన్యాయం అండి, ఎంత దుర్మార్గము. మల్లన్న సాగర్ రైతులు గొంతు విప్పి మాకు నష్టపరిహారం వస్తలేవు, డబ్బులు వస్తలేవు, ఊర్లు ఊర్లు కాల్ చేస్తున్నాము, ఏడ బతకాలి, ఇల్లు లేవు. ఆ రోజున జిల్లాలో నేను కానీ దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, కోర్టుకు పోవడం కానివ్వండి, లేకపోతే అప్పుడు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ టీం అంతా, ఆ జిల్లా టీం అంతా మేమంతా రైతులకు అసలు ఊర్లలో పోతే అది పగలు పోతే చీకటి చీకటిగా చీకటి రోజులుగా ఉండే. అసలు పగలు పోతే అసలు రైతులు ఊర్లు ఊర్లో ఉన్నారా లేరా అయోమయం. మల్లన్న సాగరు కింద ఆ భూమి పోయిన రైతులందరూ. అందుకోసమే ఆ రోజున కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని తిట్టింది నాయకులమంతము, అందుకే తిట్టినాం ఆ రోజు. ఆ నమస్తే తెలంగాణలో నిన్న రాసిరాడు, మెదక్ జిల్లాలో ఒక నాయకుడు నమస్తే తెలంగాణ పేపర్లో ఓ నాయకుడు ఒకరోజేమో పదమూడు వందల కోట్లను రాసిండు, పదమూడు వేల కోట్లను రాసిండు. అరే ఏమన్నా అర్థమున్నా అదరా నాయన మీ పత్రికకి ఏమన్నా బుర్రున్నా అదరా మీకు? నమస్తే తెలంగాణకి ఏమన్నా ఆ రాష్ట్రానికన్నా బుర్రుందా? ఏడైనా వంద ఎకరాల ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తే పదమూడు వందల కోట్లు పదమూడు వేల కోట్లు వస్తాయి భయ్, చెప్పండి భయ్ మీరు ఎవరన్నా. ఆ రాష్ట్రానికి తెలివి లేదు, ఆ రాష్ట్రానికి తెలివి లేదు, ఆ పేపర్ ఎడిటర్ వానికి తెలివి లేదు, ఆ నమస్తే తెలంగాణ ఎడిటర్కి వానికి బుర్ర లేదు. ఏం పేపర్ పెట్టిర్రా నాయన మీరు? నిన్ననే చూసినా నేను పరిచయం పదమూడు వేల కోట్లు ఏందిరా నాయన? ఆ జిల్లా నాయకుడు పదమూడు వేల కోట్లు వస్తాయంటే వస్తే మంచిది, ఎక్కడికే చేస్తారా? ఏం పిచ్చా ఏం లెక్క? మీ అయ్యా మీ ఖాందాన్ని కొట్టినాడు వస్తాయనుకున్నారా నాయన? ఏమనుకుంటారు నాయన మీరంతా? ఎంత పేపర్ మీద అయితే రాసుడేనా? ఆయన అధికారులు సార్ ఏదో రిపోర్ట్ అడుగుతారు, వాడు రాసుడు అంతే ఉంది, ఈ అధికారి ఆడు కూడా అంతే ఉంది. ఆ నమస్తే తెలంగాణ టీఆర్ఎస్ పత్రిక, అది ప్యూర్ వాని ఇంటి పత్రిక. వాడు గోకితే గోక్ గో వాడు వంగితే వంగిన రాసుకుంటాడు, గీకితే వాడు వాని పత్రిక, వాళ్ళ పత్రిక అది, వాని పత్రిక. నమస్తే తెలంగాణ పత్రికకి ఏం వాల్యూ ఉంటుందా? రాసుకొని ఎట్లా వాడు ఉండి పోయేదేమో.
సార్ ఇదంతా భయ్ మే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మిమ్మల్ని మీ కాందాన్ని కేసీఆర్ ఫ్యామిలీని తిట్టడానికి కారణాలు ఉన్నాయి, ఇన్ని గణం ఉన్నాయి. రేవంత్ రెడ్డి తిట్టినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి తిట్టినా, నేను తిట్టినా, ఇంకెవరు తిట్టినా, ఇంకెవరు తిట్టినా ఇన్ని కారణాలు ఉన్నాయి మిమ్మల్ని తిట్టడానికి. మీ తిట్టుడు కాదు మిమ్మల్ని. మీకు ఎసుంటి పరీక్ష పెట్టాలంటే ఆ భూమిలో బాడినంత వాతి పెట్టి ఆ తలకాయ ఒక్కటి విషయం పాము నిడవాలి, ఆడ చక్కగా అవుతారు వీళ్ళు. అసొంటి పరీక్ష అసొంటి పనిష్మెంట్ ఇవ్వాలి వీళ్ళకు. వీళ్ళు చేసిన ఈ దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన పరిపాలనకు పదేళ్ల కాలంలో.